జగన్మోహన్ రెడ్డి గారు మొన్న గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడు. ఆయన వెళ్ళినప్పుడు కూటమి ప్రభుత్వం ఏ మాత్రం కూడా భద్రత కల్పించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది, కానీ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వలేదు. అదేదో డొక్కు వాహనం కూడా ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతగా నిలిచి ఒక వలయంలో ఏర్పడి ఆయన ముందుకు కూడా తీసుకెళ్లారు. దీనికి సంబంధించి నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా హోంశాఖ హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి మిథున్ రెడ్డి గారు లేఖ కూడా రాశారు. ఆయన ఏమని రాశారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర బలగాలతో రక్షణ కూడా కల్పించాలి. ఆయనకు రక్షణ కల్పించడంలో ఏపీలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అంతేకాదు, ఇదే విషయం మీద చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా స్పందిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి ఇవ్వాల్సిన ఉంటే జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వాలా? దాన్ని ఇవ్వకుండా మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఈరోజు ఏదో కూడా బ్యాడ్గా కూడా మాట్లాడాడు. అంటే నష్టాల్లో ఉన్నటువంటి మిర్చి రైతులను జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇల్లీగల్ యాక్టివిటీగా అభివర్ణించడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణను ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కుట్రలకు కూడా దిగుతుంది. గుంటూరు మిర్చి యార్డులో రైతులను పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించడంలో కూటమి ప్రభుత్వం కంప్లీట్గా విఫలమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగకుండా ఉండడానికి భద్రత కుదిస్తే కుదిస్తే ఆయన సైలెంట్గా ఉంటాడా? ఇంకా ఎక్కువ స్పీడ్తో కూడా ముందుకెళ్తాడు ఆయన. అదేదో ఆ రైతులను వెళ్ళి పరామర్శించడం నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఇల్లీగల్ యాక్టివిటీ అంట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడాడు, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే నాయకులకి భద్రత కల్పించలేమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఎంత దుర్మార్గమో మనకైతే అర్థం కావడం, చాలా దుర్మార్గం. రైతులను పరామర్శించడం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఇల్లీగల్ యాక్టివిటీనా? చంద్రబాబు నాయుడు గారు అలా అనడం ఎంతవరకు సమంజసం? ఆయన మాట్లాడడం అది దుర్మార్గం కదా. ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఆయన మాటల్లోనే. మిర్చి రైతులను జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తే తప్పేంటండి? ఏం ఆయన ఏమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చాడా?
వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇరవై నాలుగు రకాల పంటలకు మద్దతు ధర కూడా కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదొకసారి కూటమి ప్రభుత్వ నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలి. విజయవాడలో ఒక చిన్నారితో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు దిగడాన్ని తెలుగుదేశం పార్టీ సైకోలంతా కూడా దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. చిన్న పాప మీద కూడా ట్రోల్ చేస్తున్నారు. ఆ చిన్న పాప మీద ట్రోల్ చే జరుగుతుంటే కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ నాయుడు కానీ ఎవరు కూడా ఖండించలే. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి సైలెంట్.